హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను Radha dwarampudi. ఇక పిల్లలు స్కూల్కి అయితే వెళ్ళారండి. ఇక ఉదయాన్నే పూజ అయితే అయిపోయింది. ఇక వాళ్ళకి లంచ్లోకి దద్దోజనం అయితే పెట్టాను. ఇక రెండో వంట అయితే ఉందండి. ఇక నేను ఇవాళ ఏం వండుతున్నానో మీతో అయితే షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. కాకరకాయలు అయితే తెప్పించానండి. ఇవాళ కాకరకాయ కర్రీ అయితే వండుదాం అనుకుంటున్నాను. ఇక పిల్లలు ఎలాగే ఇష్టంగా అయితే అసలు తినరండి. ఇంకా అందుకే వాళ్ళకి దద్దోజనం అయితే చేసి పెట్టాను. ఇక అప్పుడు కాకరకాయ కర్రీ అయితే వండుతాను. నేను ఎలా వండుతానో కాకరకాయ కర్రీ మీకైతే చూపిస్తాను. ఇదిగోండి కాకరకాయలు. ఇవి ఆ కాకరకాయలు కాదు, పెద్దవన్నమాట. చాలా చేదుగా అయితే ఉంటాయండి. ఇవి చేదు లేకుండా నేనైతే కర్రీ వండుతాను, చాలా బాగుంటుందండి. ఫస్ట్ అయితే వీటిని కట్ చేసేసి వాటి మధ్యలో ఉన్న గింజలను అయితే తీసేస్తాను. ఈ కాకరకాయలు ఉన్నాయి కదండి, వీటిని చక్రాల్లో అయితే కోసుకోవాలి రౌండ్గా. ఇదిగోండి, ఈ విధంగా అయితే రౌండ్గా కోసుకుంటాం కదా. ఈ లోపల గింజలు ఉన్నాయి కదండి, ఈ గింజలను అయితే తీసేయాలి. ఇలా మొత్తం కాయలన్నీ కూడా ఇలాగే కోసేసి చక్రాల్లాగా ఈ లోపల ఉన్న గింజలను అయితే తీసేయాలండి. మెయిన్ ఇవే చేదన్నమాట. ఈ కర్రీ హెల్త్కి చాలా మంచిదండి. క్రిమి సంహారిణిగా పనిచేస్తుంది కాకరకాయ, చేదు కదండి. కానీ చాలామంది అమ్మో చేదు బాబాయ్ మాకొద్దు మాకొద్దు అంటారు. నేనేంటి అంటే చేదు లేకుండా కమ్మగా టేస్టీగా ఉండేలా అయితే వండుతాను. ఈ మధ్యకాలంలో అయితే వండలేదండి. దగ్గర దగ్గర ఒక 2 ఇయర్స్ అయితే అయిపోద్ది వండి. మళ్ళీ ఇప్పుడైతే వండుతున్నాను. పిల్లలు అయితే అస్సలు తినరండి. ఇంక అందుకే చేదు లేకుండా నేను ఎలా వండుతానో మీకైతే చూపిందామని. కొంతమందికి చాలామందికి అయితే తెలిసే ఉంటుందండి, తెలియని వాళ్ళ కోసం అయితే చూపిస్తున్నాను. కర్రీ కూడా చూపించాలనుకుంటారు, తెలియని వాళ్ళ కోసం అయితే చూపిస్తున్నాను అనమాట. మెయిన్ షుగర్ ఉన్న వాళ్ళకైతే చాలా మంచిది, షుగర్ కంట్రోల్ అవుతుందంట. మా అత్తయ్య గారు అయితే కాకరకాయ, ఈ కాకరకాయలు ఉన్నాయి కదండి, ఇవైతే జ్యూస్ తీసుకుని తాగేవారనమాట షుగర్ కంట్రోల్ అవ్వడానికి. ఇంకా జ్యూస్ తాగలేకపోతే ఇంక నేను ఇలాగ కర్రీ అయితే వండి పెట్టేదాన్నండి. కర్రీ అయితే ఎక్కువ, రైస్ తక్కువ, ఈ కర్రీ ఎక్కువ అయితే వేసుకుని తినేవారు. జ్యూస్ కన్నా ఇలా కర్రీయే బెస్ట్ అండి. జ్యూస్ మామూలుగానే ఎంత చేదుగా ఉంటుంది, అలాంటి జ్యూస్ చేసి తాగాలంటే అస్సలు తాగలేరు. ఇంక ఇలాగే కాయలన్నీ కోసేసి మధ్యలో ఉన్న గింజలు అయితే తీసేయాలండి.
కాకరకాయలు అయితే కోస్తానండి, మీకు చూపిస్తాను. ఇదిగోండి, కాకరకాయలు అన్నీ కోసేసి వాటి మధ్యలో ఉన్న గింజలు అయితే తీస్తాను. అలాగే ఇందులోకి ఉల్లిపాయలు 2 ఉల్లిపాయలు, అలాగే 2 పచ్చిమిర్చి అయితే తీసుకున్నానండి. ఇవి ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా చీరికలే అన్నమాట. ఇప్పుడు ఇవి ఒకసారి వాష్ చేసుకుని ఇందులో కొద్దిగా వాటర్ వేసుకొని ఆ బెల్లం, చింతపండు, కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకుని అయితే ఉడికించుకోవాలి. ఇదిగోండి, వాటర్ అయితే వేసాను. ఇప్పుడు ఇందులో చింతపండు, అలాగే బెల్లం, సాల్ట్ అండి, అలాగే కొద్దిగా పసుపు. ఇందులోని బెల్లం చింతపండు వేయడం వల్ల ఏంటి అంటే కాకరకాయ ముక్కలో ఉన్న చేదైతే చచ్చిపోద్దండి. బెల్లం కొంచెం స్వీట్గా అయితే ఉంటుంది. ఇక చింతపండు పులుపు కాకరకాయ ముక్కలకి పట్టి టేస్ట్ అయితే బాగుంటుందండి. ఇప్పుడు నెక్స్ట్ ఇవి అలా మరుగుతూ ఉడుకుతూ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఉల్లిపాయలు అయితే కట్ చేస్తాను. ఆనియన్స్ అయితే కట్ చేస్తానండి. సన్నగా చీరికలు అయితే చేసుకోవాలి, పచ్చిమిర్చి కూడా చీరికలు. ఇంక ఇదైతే ఉడుకుతున్నాయి. ఇవి ఇలా ఉడుకుతూ ఉంటాయి. ఈలోపు పక్కన కడాయి అయితే పెట్టాను. ఆనియన్స్ వేపుకుందాం. ఈ కర్రీ చాలా ఈజీ అండి. కాకరకాయ ముక్కలు ఉడకడమే లేట్ అనమాట. ఆయిల్ అయితే హీట్ అవుతుంది. ఇక ఇందులోని ఆనియన్స్ ముక్కలు అయితే వేసేద్దాం. ఇందులో కొద్దిగా పసుపు వేసి కలుపుతాను. ఇవైతే ఇంకా ఉడకాలండి. ఇప్పుడు ఈ ఆనియన్స్లోకి కొద్దిగా కరివేపాకు అయితే వేస్తాను. సాయంత్రం చూడాలి, స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అసలు పిల్లలు తింటారో తినరో, కానీ ఇలాంటివి బెస్ట్ అండి. ఇది హెల్త్కి చాలా మంచిది. కాకపోతే అస్తమానం తినకూడదు, కాకరకాయ వేడి కదా. మా ఇంట్లో అయితే కాకరకాయ కర్రీ నేను, అత్తయ్య గారు, అక్క, మా మరిది గారు, మేము నలుగురమే తింటామండి. ఇంక మిగిలిన వాళ్ళు అసలు ఎవ్వరు నోట్లో పెట్టరు.
ఇవైతే ఉడికిపోయాయండి. ఇంకా స్టవ్ ఆపేసి ఇప్పుడు ఇందులోని చింతపండు ఉంటుంది కదండి, అదైతే తీసేద్దాం. ఈ నీళ్ళు వార్చేసి ఆ చింతపండు తీసేస్తాను. ఇదిగోండి, చింతపండు అయితే సెపరేట్ చేస్తాను. ఇక ఆనియన్స్ కూడా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేపుకొని ఉప్పు, కారం, పసుపు అయితే వేసుకోవాలండి. ఇది ఏంటి అంటే స్కిన్ ఇన్ఫెక్షన్, అదే స్కిన్ అలర్జీస్ ఉంటాయి కదండి, ఒళ్ళు దురదలు, దానికి కూడా కాకరకాయ చాలా మంచిది. చేదు, ఒంట్లో ఏమైనా క్రిములు ఉంటే చంపేస్తుంది అనమాట. కానీ కాకరకాయని చాలా తక్కువ అంచనా వేస్తారు, దానివల్ల బోల్డ్ హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. అలాగే ఇందులో రుచికి సరిపడా సాల్ట్ ఆల్రెడీ ముక్కల్లో వేసాం కదండి, చూసుకుని అయితే వేసుకోవాలి. కారం ఇవి కూడా కాసేపు ఇలాగా మగ్గనిచ్చి అప్పుడు కాకరకాయ ముక్కలు అయితే వేసేసుకోవాలి. మూత అయితే పెట్టేశానండి. ఇక కాకరకాయలు కూడా ఒక 5 నిమిషాల్లో అయితే ఉడికిపోతాయి, ఎక్కువ టైం పట్టదు. ఎక్కువ మళ్ళీ ఉడికించిన ఇవి ఏంటంటే ఈ ఉల్లిపాయ ముక్కలు వేసి కలిపినప్పుడు విడిపోతాయి అన్నమాట, ముక్క ముక్కల కింద అయిపోతాయి. ఒక 2 నిమిషాలు ఉప్పు కారం మగ్గనిచ్చి ఉల్లిపాయ ముక్కలతోటి అప్పుడు కాకరకాయలు వేసుకుని కలుపుకోవాలి. సిమ్లో పెట్టి వేయించుకోవాలండి. ఇవి ఎలా పడితే అలా కలిపేయకుండా కొంచెం స్లోగా కలిపితే అలా చక్రాల్లా అయితే ఉంటాయి. ఇప్పుడు మూత పెట్టేసి కాసేపు అయితే మగ్గనిద్దాం. మధ్య మధ్యలో అయితే ఇలా కలుపుకోవాలి. ఎంతో కాదండి, ఒక్క 3 మినిట్స్ అయితే అయిపోద్ది. ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇంక ఇందులో వాటర్ ఒకటి ఏమీ వేయనవసరం లేదండి. ఫ్రైలా ఉంటుంది కానీ రైస్ బాగా కలుస్తుందండి రైస్ తోటి. ఏదైనా చారు, పప్పుచారు అలాంటప్పుడు అయితే ఇంకా బాగుంటుంది. ఒకసారి చూద్దాం ఇది టేస్ట్. ఇది మూత పెట్టేద్దాం. చూసారా, ఉడికిపోయింది. ఆల్రెడీ మనం ఉడకబెట్టాం కదా.
చాలా బాగుందండి. ఉప్పు కారాలు అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి. చేదు చిన్న చేదు ఉంది, అసలు చేదే కాదు. ఒకవేళ మాకు ఆ చేదు కూడా వద్దు అనుకుంటే బెల్లం అయితే ఎక్కువ వేసుకోండి, సరిపోద్ది. పర్లేదు మాకు చేదున్నా పర్లేదు అంటే తక్కువ వేసుకోండి, అది మీ ఇష్టం. ఇక సాయంత్రం గుళ్ళో ఆకాశదీపం అయితే ఉందండి. ఇవాళ ఆకాశదీపం పెట్టడానికి అయితే వెళ్ళాలి. ఈ కాకరకాయ కర్రీ నాకు చాలా ఇష్టమండి. ఇంకా అయిపోయిందండి. ఒకసారి ఇలా కలిపేసి స్టవ్ అయితే ఆపేస్తాను. చాలా ఈజీ కర్రీ కూడా, ఒక్క పావు గంటలో అయితే అయిపోద్దండి. ఇంకా నేను వీడియో తీస్తూ చేయడం వల్ల నాకు కొద్దిగా లేట్ అయింది, కానీ పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చాలా బాగుంది. చూసారు కదండి, అదనమాట కర్రీ. హెల్త్కి చాలా మంచిది. నేను ఎప్పటి నుంచో కాకరకాయలు తెండి తెండి అంటే నిన్నైతే పట్టుకుని వచ్చాను. ఇంక ఇవాళ కర్రీ అయితే చేశాను. సాయంత్రం చూడాలి పిల్లలు తింటారో తినరో. రైస్ అయితే పెట్టుకుంటున్నానండి. చూడాలి రైస్తో బాగుంటుంది, చూడనవసరం లేదు. పొగలు కక్కుతుంది. ఓ వేడిగా ఉంది. ఈ కర్రీని మీలో ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ అయితే చేయండి. చాలా బాగుంది, ఎవరైనా తింటారండి. చేదు లేదు, లైట్గా ఉంది. నేను అలా ఉండాలనే బెల్లం కొంచెం తక్కువ వేసాను. చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.